దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలు, ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన ప్రియ దేవుని సంగమా, దేవుని పిల్లలారా, మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ అందరూ బాగున్నారా? మీకోసం, మీ కుటుంబాల కోసం, దేవుని పరిచర్య ఎక్కడ జరుగుతుందో వారందరి కొరకు, దేవుని సువార్త పరిచర్య కొరకు, సర్వలోక సకల పరిశుద్ధుల కొరకు మేము ఎంతో భారం కలిగి ప్రార్థన చేస్తున్నాము. మీరు కూడా మా కొరకు, మా పరిచర్య కొరకు, మా కుటుంబాల కొరకు, మా సంఘాల కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో మేము తెలియజేస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువు క్రైస్తవులుగా పిలువబడాలని మనకి సూచించాడా, లేదా శిష్యులుగా చేయాలని ప్రభువారు సూచించారా మనల్ని? ప్రభువుని యేసుక్రీస్తు వారు ఆయన మన కొరకు సిలువలో బలయాకమైన తర్వాత, ఆయన మూడవ దినాన మృత్యుంజయుడై తిరిగి లేచిన తర్వాత ఆయన శిష్యులకు కనబడినప్పుడు వారికి ఒక పని అప్పగించాడు ప్రభువారు. ఏమిటి పని అంటే చూడండి, మత్తయి సువార్త 28 ఆఖరి అధ్యాయంలో 28వ అధ్యాయము 16 నుండి 20 వరకు ఉంటుంది. 11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోనికి కొండకు వెళ్ళిరి. వారు ఆయనను చూచి ఆయనకు మొక్కిరి, కానీ కొందరు సందేహించారంట. అయితే అక్కడ జరిగిన సందర్భం మెయిన్ పాయింట్ నేను చెప్తుంది చూడండి, 18, 19లో. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉంది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. ఇక్కడ నోట్ చేసుకుని మనం గమనించలే మాట, మనం క్రైస్తవులుగా చేయండి అని యేసు ప్రభు వారు ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ ప్రభువుని యేసుక్రీస్తు ముఖ్యమైన పని అప్పగించాడు. ఆ ముఖ్యమైన పనిని సమస్త జనులను శిష్యులుగా చేయండి అని తన శిష్యులతో మాట్లాడుతున్నాడు. తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి వారికి బాప్తిసం ఇచ్చి, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నో వాటన్నిటినీ గైకొంటూ వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉంటాను. మీరు ఎవరికైతే శిష్యులుగా చేర్చుకుంటారో వారితో కూడా ఉంటాను. వారు ఎవరికైతే శిష్యులుగా చేస్తారో వారు వారితో ఉంటాడు సదాకాలము. యుగ సమాప్తి వరకు ప్రభువు మనతో ఉంటాడు. దీని అర్థం. ప్రియమైన వాళ్ళరా, దేవుని వాక్యాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే శిష్యత్వం కొరకు ప్రభువుని యేసుక్రీస్తు వారు తన వాక్యం ద్వారా మనకు అనేక పర్యాయాలు మనకు కనబడుతూ ఉంటుంది. ఇంత మాత్రమే కాదు, అపోస్తుల కార్యములో 6వ అధ్యాయము మొదటి నుంచి చూసినట్లయితే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు, మొదటి అధ్యాయం నుండి 6వ అధ్యాయం వరకు మనం వస్తున్నప్పుడు ఎంతో పరిచర్య జరుగుతుంది. ఒకేసారి పేతురు గారు ప్రసంగించినప్పుడు 3000 మంది, 4000 మంది రక్షించబడ్డట్టుగా మనం చూస్తుంటాం. పురుషులు, ప్రత్యేకించి పురుషులు మాత్రమే. మిగిలిన వారు అనేక మంది ఉంటారు, వేల మంది ఉంటారు. చూసినట్లయితే సంఘము విస్తరించబడుతుంది, శిష్యుల సంఖ్య విస్తరించబడుతుంది. ఇదే అపోస్తల కార్యములు 6వ అధ్యాయంలో 7వ వచనం చూసినట్లయితే, దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. బహుగా విస్తరిస్తుంది. దేవుని వాక్యము ఎప్పుడైతే ప్రబలమవుతుందో, ఎప్పుడైతే దేవుని వాక్యము ప్రకటించబడుతుందో, అనేక మంది తండ్రి యొక్క కుమారుని యొక్క నామంలోనికి బాప్తిసం తీసుకుంటూ సంఘంలో చేర్చబడుతున్నారు. సంఘంలో చేర్చబడిన వారందరినీ ఇక్కడ దేవుని వాక్యం చేత ప్రభువారు క్రైస్తవులుగా చేయండి అని అనట్లేదు. క్రైస్తవత్వం అనేది ఒక గొప్ప మెట్టు, అది ఇంకా ఉన్నతమైన మెట్టు. ప్రజెంట్ శిష్యులుగా చేయండి అని దేవుని వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు. సంఘము విస్తరించబడుతుంది, బహుగా విస్తరించబడుతుంది సంఘము. సంఘంలో చేర్చబడిన వారందరూ కూడా శిష్యులుగా ఉండాలి, శిష్యులుగా చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇంకా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 20 వచనం 21 వచనం చూసినట్లయితే, అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణంలో ప్రవేశించి మరునాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరిపోయెను. వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తరువాత లుస్త్రాకును ఈకొనియకును అంతియొకయను తిరిగి వచ్చిరి. చూసారండి, వారు పని ఏంటి? ప్రభువు అప్పగించిన పని ప్రకారమే వెళ్తున్నారు. సువార్త ప్రకటిస్తున్నారు, సంఘం కడుతున్నారు, శిష్యులు తయారు చేస్తున్నారు. అంటే సువార్త విని నమ్మి, సువార్త విని విశ్వాసం ఉంచి నమ్మి బాప్తిసం పొందే వారందరూ కూడా శిష్యులుగా పిలువబడుతున్నారు, సంఘంలో చేర్చబడుతున్నారు. బహుగా విస్తరిస్తున్న సంఘం ఆ దినాలలో. అయితే మనం ఇంకా చూసినట్లయితే ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ అనేకులు శిష్యులుగా చేయబడ్డారు అని మనం ఆలోచించాము. అయితే అపోస్తుల కార్యంలో 16వ అధ్యాయము 1వ వచనంలో చూసినట్లయితే, పౌలు దెర్బేకును లుస్త్రాకు వచ్చెను, అక్కడ తిమోతి అను ఒక శిష్యుడు ఉండెను. చాలా స్పష్టంగా ఇక్కడ కనబడుతుందండి. తిమోతి ఎవరు? ఒక శిష్యుడు అని రాయబడింది ఇక్కడ. శిష్యుడు, మనము శిష్యుడు అని పిలుస్తున్నామంటే మన పైన గురువు అనేవారు ఒక ఉన్నారు. ఆ గురువు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన యొక్క గొప్ప లక్షణాలు వాటన్నిటిని కూడా శిష్యులు ఏం చేయాలి? ప్రకటించాలి, పాటించాలి. శిష్యులుగా ఉన్నవారు గురువు గారు ఏదైతే చెప్పారో ప్రభువైన యేసుక్రీస్తు ఆ విషయాలను మనస్ఫూర్తిగా అంగీకరించి వాటిని పాటిస్తూ ప్రకటించాలి. ఇంకా చూడండి ప్రియమైన వాళ్ళరా, అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 23లో మన శిష్యులు అనే సంగతులు మనం ఆలోచిస్తున్నాం. 18వ అధ్యాయము 23వ వచనం, అక్కడ కొంతకాలం ఉండిన తర్వాత బయలుదేరి వరుసగా గలతీయ ప్రాంతమందును ఫ్రుగియందును సంచరించుచు శిష్యులందరినీ స్థిరపరచెను.
తర్వాత ఇక్కడ పరిచర్యలో శిష్యులందరినీ కూడా ఏం చేయబడ్డారు? స్థిరపరచబడ్డారు. ఈ శిష్యులందరూ కూడా వాక్యం చేత సంఘములో స్థిరపరచబడ్డారు. ఇది దేవుడు శిష్యులకు ఇచ్చినటువంటి గొప్ప పరిచర్య. మరి మీకు ప్రశ్న రావచ్చు, శిష్యులంటే పురుషులేనా? శిష్యులంటే పురుషులేనా? మరి స్త్రీలు ఉండరా? ఖచ్చితంగా దీనికి వాక్యం సమాధానం చెప్తుంది ప్రియమైన వాళ్ళారా. అపోస్తల కార్యములు 9వ అధ్యాయము 36 వచనం. ఇక్కడ ఒక శిష్యురాలు ఉంటారండి 36 వచనంలో. మరియు యొప్పేలో తబిత అను ఒక శిష్యురాలు ఉండెను. ఎవరున్నారండి? యొప్పేలో? యొప్పే అనే ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో తబిత అని ఒక శిష్యురాలు ఉందండి. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఈ దోర్కా అనే పేరు అర్థం ఏంటంటే లేడీ, చక్కనిది అని అర్థం వస్తుందండి. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆమె ఏం చేయబడింది? శిష్యురాలు అని ఎందుకు పిలువబడింది? ఆమె మంచి ధర్మకార్యాలు, మంచి సత్క్రియలు ఆమె కలిగి ఉంది కాబట్టి ఆమె యేసుక్రీస్తుకి శిష్యురాలుగా పిలువబడింది దోర్కా తబిత అనే ఒక స్త్రీ. కాబట్టి స్త్రీలు కూడా దేవునికి శిష్యులుగా, శిష్యురాలుగా ఉండొచ్చు. దీన్ని బట్టి దేవుడు ఎవరిని కోరుకుంటున్నాడంటే మరి సమస్త లోకంలోకి వెళ్ళి, సర్వలోకంలోకి వెళ్ళి అందరూ కూడా శిష్యులనుగా చేయండి, శిష్యులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకని దేవుడు ఈ విధంగా కోరుకుంటున్నాడు? ఈ శిష్యులందరూ శిష్యరకం చేస్తూ గురువు గారు చెప్పినట్టుగానే వారు దేవుని మాటలను, ఆ వాక్యాన్ని వింటూ, వాక్యాన్ని ప్రకటిస్తూ, వాక్యాన్ని పాటిస్తూ సర్వలోకానికి సువార్త ప్రకటిస్తున్నప్పుడు లోకము వారిని గమనించింది. ఇంతకు మునుపు నా ప్రసంగంలో చెప్పాను, లోకము వారిని గమనించింది. వారు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాలను లోకము గమనించింది. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం చూసినట్లయితే 26వ వచనంలో వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడ్డారు. చూశారండి? చూడండి, ఈ క్రైస్తవులు అనబడడానికి పేరు ఈజీగా రాలేదు ప్రియమైన వాళ్ళ. అపోస్తుల కార్యగ్రంథము మనం ఆలోచించినట్లయితే 8, 9 అధ్యాయాలు ప్రియమైన వాళ్ళరా సంఘము హింసించబడింది. 7వ అధ్యాయంలో స్టెఫనును మహాసభ ఎదుట స్టెఫనును రాళ్ళతో కొట్టి చంపేశారు. క్రైస్తవులు దేవుని శిష్యులందరూ కూడా మరి విస్తరిస్తున్న సమయంలో మరి సౌలుగా ఉన్న పౌలు భయంకరమైన హింస సంఘానికి కలగజేశాడు. వీళ్ళందరూ కూడా మరి గుప్పెట్లో, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఆయా ప్రాంతాలకు పారిపోయి ప్రభువుని స్తుతిస్తూ ప్రభువుని విడవకుండా ప్రియమైన వాళ్ళ దేవునికి ప్రియమైన శిష్యులకు వీళ్ళందరూ జీవించారండి. వీళ్ళందరూ జీవించిన తర్వాత దేవుడు మరి సౌలును పౌలుగా మార్చిన తర్వాత తన సహకారము సంఘానికి అందింది. వీరందరూ కలిసి మరి అనేక మందిని శిష్యులుగా తయారు చేశారు. అయితే ఎవరు శిష్యులు మనం ఎలా గుర్తుపట్టగలమంటే దేవుని వాక్యం చదివిస్తుంది చూడండి. మార్కు సువార్త 3వ అధ్యాయము 13లో ఇలా ఉంటుంది. దేవుని వాక్యం చదివిస్తుంది, ఆయన కొండెక్కి తనకిష్టమైన వారిని పిలవగా వారు ఆయన వద్దకు వచ్చారు. ఎవరు పడితే వారి శిష్యులు అవరండి. దేవుని వాక్యము ప్రకటించబడుతుండగా దేవుని వాక్యము ఎవరి హృదయాలకైతే తాకుతుందో, ఎవరి హృదయం అయితే మరి దేవుని వైపు తిరుగుతుందో, ఎవరైతే ప్రభు వైపు తిరుగుతారో వారిని దేవుడు పిలుస్తున్నాడు. ఆయన పిలిచిన వారికి మాత్రమే ఆయన మాటలు వినబడతాయి, ఆయన మాటలు గ్రహింపులోనికి వస్తాయి, వారి జీవితాలు మార్చబడతాయి. ఎవరు పడితే వారు శిష్యులుగా చేయబడరు. దేవుని చిత్తములో, దేవుని ప్రణాళికలో ఉన్నవారు మాత్రమే ప్రభు శిష్యులుగా మార్చబడడానికి అవకాశం ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్లయితే తెస్సలోనికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 13, 14 కూడా మనం చదువుకుందాం. ప్రభువు వలన ప్రేరేపింపబడిన సహోదరులరా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను, ఎవరు శిష్యులుగా అవుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది చూడండి. ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలనను, మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక. చూసారన్న, దేవుని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది. ఏంటంటే ఆది నుండి దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకుంటేనే, ఆత్మ మిమ్మల్ని పరుస్తేనే, మీరు సత్యమును నమ్ముట వలననే, రక్షణ పొందుట వలననే, ఆది నుండి మీరు దేవుని ప్రణాళిక ఉంటేనే, దేవుడు మిమ్మల్ని కోరుకుంటేనే, దేవుడు మిమ్మల్ని పిలిస్తేనే ఆయన శిష్యులుగా అయ్యే అర్హత ఎవరికి పడితే వాళ్ళకి ఉండదండి. ఈ రోజుల్లో చూసినట్లయితే ప్రభు మమ్మల్ని పిలిచాడు అనేసి వస్తున్నారు, మంచిదే. అనేక రకాలుగా మరి బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళి మరి బోధిస్తూ ఉండు, మరి అనేక రకాల డిబేట్లు పెట్టి దైవ నామాన్ని అన్యజనుల మధ్య అవహేళన చేస్తున్నారండి. ఎవరికి మనం ఆలోచించినట్లయితే, చూస్తున్నట్లయితే వారి ప్రసంగాల్లో దేవుని పరిశుద్ధాత్మ కార్యాలు కానీ, పరిశుద్ధాత్మ దేవుడు కానీ ఎక్కడొక్కడ కనిపించడు. ఆయన చేసిన కార్యము మన శిష్యు యేసు ప్రభువు ఆ శిష్యులకి ఇచ్చినటువంటి భారం ఎక్కడ కూడా కనిపించదు. అన్నీ కూడా చెదరగొట్టే మాటలు, చెదరగొట్టే ప్రసంగాల్లో భారం లేదు, బాధ్యత లేదు, ప్రేమ లేదు. అందుకే ఒక క్రైస్తవుడిగా నువ్వు అనబడాలంటే అది గొప్ప మెట్టు. దానికంటే ముందు నువ్వు శిష్యుడిగా కనబడాలి దేవుని ఎదుట, సంఘంలో, సమాజంలో. శిష్యుడు అనగానే తగ్గింపు జీవితం, తన్ను తాను తగ్గించుకోవాలి, తన్ను తాను తగ్గించుకోవాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది చూసారా ప్రియమైన వాళ్ళారా, మీరు ఇలాగున రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్మల్ని పిలుస్తున్నాడు. మేము సువార్త ప్రకటిస్తున్నాము, ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు అని దీని అర్థం. దేవుడు మాకు అప్పగించాడు, మేము సువార్త ప్రకటిస్తున్నాము, ఆయనే పిలుస్తాడు, ఆయన ఏర్పాట్లో ఉన్నవారిని శిష్యులుగా చేస్తాడు. ఇది గొప్ప అంశం ప్రియమైన వాళ్ళ, గొప్ప సందర్భం ఇది. మరి ప్రియమైన వాళ్ళరా, మరి శిష్యులుగా ఉండాలంటే గొప్ప సంగతే. మరి శిష్యుడిగా తయారైన తర్వాత, శిష్యులుగా పిలువబడిన తర్వాత మరిన్ని శ్రమలు ఉంటాయి. సంఘంలో మనం చేర్చబడ్డాము, దేవుని పిల్లలుగా మనం పిలువబడుతున్నాము. క్రైస్తవులుగా ఈజీగానే వారు క్రైస్తవులరా అని లోకం అంటుంది. నువ్వు ఏ పని చేయకుండానే, నువ్వు ప్రభు కొరకు ఏ కార్యం చేయకుండానే, నువ్వు ప్రభు కొరకు ఏ త్యాగం చేయకుండానే, ప్రభు కొరకు ఏది వదిలిపెట్టకుండానే నువ్వు ఈజీగా క్రైస్తవుడు అయిపోయావు. కానీ సమాజం, సంఘం దృష్టిలో కానీ ప్రభు దృష్టిలో నువ్వు క్రైస్తవుడిగా ఉన్నావా? నువ్వు నేను ఆలోచించుకోవాలి సహోదరుడా సహోదరి. ఎందుకని లేకపోతున్నామంటే ఇదిగో దేవుడు తన శిష్యులకు ఈ బాధ్యతలు అప్పగించాడు, ఇవి పాటించాలి అని చెప్పాడు. ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభువు తన శారీరకంగా ఉన్నప్పుడు, ఆయన 33.5 సంవత్సరాలు జీవించినప్పుడు ఆయన ప్రసంగాలను కూడా చాలామంది కొండల మీద ప్రసంగిస్తుండేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మరి మత్తయి సువార్త 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయంలో ఈ 3 అధ్యాయాలు కలిపి బంగారు మాటలు అంటారన్నమాట. ఈ మాటలు ఇందులో ఈ బంగారు మాటలు కొన్ని మాటలు మరి శిష్యులకు చెప్పాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇవన్నీ కూడా శిష్యులకే ఆయన ప్రసంగించాడు, చుట్టూ ఉన్న ప్రజలందరికీ. మరి శిష్యులు పాటించారు ప్రియమైన వాళ్ళరా. అయితే చూడండి, ఆ మత్తయి సువార్త 5వ అధ్యాయం మనం ధ్యానం చేసుకుందాం. శిష్యులు అనబడిన వారు చేయవలసిన పనులు ఏమిటి? మరి శిష్యత్వాన్ని సంపూర్తి చేసిన తర్వాత సమాజం అన్నప్పుడు క్రైస్తవులు రా అనబడుతుంది. వెంటనే క్రైస్తవులు అందవు. లేదా మనం చేసినటువంటి చెడ్డ కార్యాలను బట్టి, చెడు పనులను బట్టి, మన నోటి నుంచి వచ్చే చెడు మాటలను బట్టి, మన చెడు ప్రవర్తన బట్టి క్రైస్తవులను పేరు పెట్టినందుకు నిన్ను దూషించరు, నువ్వు నమ్ముకున్న దేవుని దూషిస్తారు. నిన్ను బట్టి దేవుని నామం అన్య జనుల మధ్య దూషించబడుతుంది ప్రియ సహోదరుడ సహోదరి. అయితే అన్యజనుల మధ్య దేవుని నామము దూషించబడకూడదంటే నువ్వు ఒక నమ్మకమైన శిష్యుడిగా, ప్రభువు కోరుకున్న శిష్యుడిగా నువ్వు బ్రతకాలి. శిష్యుడికి కొన్ని చెప్పుడు ప్రభువారు. ఈ 5వ అధ్యాయంలో మత్తయి సువార్త 5వ అధ్యాయంలో దీన్ని కొండ మీద ప్రసంగం అంటారు. ఈ కొండ మీద ప్రసంగంలో గొప్ప సంగతులు ఎన్నో ప్రభు చెప్పాడు. కొన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, 5వ అధ్యాయము మొదటి నుండి మనం ధ్యానం చేసుకుందాం. ఆయన ఆ జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధించారు. ఎవరు వచ్చారు? ఆయన యొద్దకు ఎవరు వచ్చారు? శిష్యులు అనబడ్డ వారు వచ్చారు. శిష్యులకు చెప్తున్నాడు గురువు అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన చెప్తున్నట్టు ఆ బంగారు మాటలు, ఆ కొండ మీద ప్రసంగం ఏంటో మనం చూద్దాం. ఇవన్నీ మనం ఎప్పుడు చదువుకుంటాము, మన సంఘాలలో మన సేవకులు చెబుతూనే ఉంటారు, వింటూనే ఉంటాము, మర్చిపోతూనే ఉంటాం, ఎవ్వరు కూడా పాటించరు. మనం వీటన్నిటిని పాటిస్తే మరి దేవాది దేవుడు ఆయన కోరుకున్నట్టుగానే ఆయన రాజ్యవ్యాప్తిలో సువార్త ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది ప్రియమైన వాళ్ళరా. సువార్త ఇంకా కంప్లీట్ కాకుండా మరి దేవుని రాజ్యంలో దేవుని సంఘము ఇంకా బలహీనంగా ఉందంటే నమ్మిన వారు నమ్మకంగా లేకపోవడమే, క్రైస్తవులు అనబడిన వారు శిష్యులుగా లేకపోవడమే, మరి నమ్మకమైన శిష్యులు లేకపోవడమే, మరి క్రైస్తవులుగా మరి దేవుని కోరుకున్నట్టుగానే క్రైస్తవ జీవితం జీవించలేకపోవడమే. ఎక్కడ ఫెయిల్ అయిపోతున్నాము మనము? ప్రభువుని నమ్ముకున్నాము, సంఘంలో చేర్చబడ్డాము, క్రైస్తవులకి పిలువబడుతున్న లోకం దృష్టిలో మరి మనం ఎక్కడ ఫెయిల్ అయిపోతున్నామంటే ప్రభు ఇది చెప్పాడు చూడండి ధన్యతలో, ఈ బంగారు మాటల్లో 3వ వచనం నుండి చూసుకుందాం. ఆత్మ విషయమ దీనులైన వారు ధన్యులు. మొట్టమొదటి మాట ప్రియమైన వాళ్ళరా, ఆత్మ విషయమ దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. శిష్యుడికి ఏముండాలి? శిష్యుడికి క్రైస్తవుడు అనుకుంటున్నాం కదా, క్రైస్తవుడు అనేది అది గొప్ప మెట్టు అని చెప్పాం కదా. ఆ మెట్టును మనం ఎక్కాలంటే ఈ కింద శిష్యుడు అనే మెట్టును మనం ఎక్కాలి ప్రియమైన వాళ్ళు. ఈ శిష్యుడు అనే మెట్టు ఎంత కష్టపడాలో చూడండి. అక్కడ మన గురువుగారు చెప్పారు, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడు? శిష్యులను పిలిచి కొండ ఎక్కి ఆ ధన్యతల కోసం చెప్తున్నాడు. ఇక్కడ గొప్ప ధన్యతలు, ఈ ధన్యతలు మన జీవితంలో ఉన్నట్లయితే ప్రియ సంగమ, ప్రియమైన వాళ్ళరా వినండి. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు మరి సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించమన్నాడు. ఏం చేయమన్నాడు? శిష్యులుగా చేయమన్నాడు. శిష్యులు చేయవలసిన పనులేంటో అక్కడ ఉన్నటువంటి శిష్యులకు బోధిస్తున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. గొప్ప ధన్యకరమైన ప్రసంగం అంటారు దీన్ని. వీటిని మనం పాటించాలి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. చూసారండి, దీనత్వం కలిగి ఉన్నావా ఓ సహోదరుడా, సహోదరి? నిన్నే దేవుడు ప్రశ్నిస్తున్నాడు, నిన్నే ప్రశ్నిస్తున్నాడు దేవుడు. నువ్వు శిష్యుడువు, ఒక శిష్యురాలు. నువ్వు పిలవబడ్డావు, సంఘంలో చేర్చబడ్డావు, నీ జీవితంలో మార్పు జరిగింది, నీ పాత రోత జీవితము విడిచిపెట్టేస్తావు, నువ్వు ఒక నూతన సృష్టిగా చేయబడ్డావు. ఇక నీ పాత రోత జీవితం నీ కొత్త జీవితంలో రానకూడదు ప్రియమైన వాళ్ళరా. మనము కూడా మారాం కదండి, మనం కూడా పాత జీవితం విడిచిపెట్టాము, ప్రభువుని యేసుక్రీస్తు నమ్ముకున్నాం, సంఘంలో చేర్చబడ్డాం. సంఘంలో చేర్చబడిన మనము ఇదిగో క్రీస్తుని ప్రకటించాలంటే నువ్వు నేను చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. ధన్యతలు ఇందులోనే ఉన్నాయి, దీవెనలు ఇందులోనే ఉన్నాయి, ఆశీర్వాదం ఇందులోనే ఉన్నది, లేదా శాపము. దేవుడు చెప్పిన మాట ఆజ్ఞ అతిక్రమమే పాపం. నీకు తెలిసి చేస్తున్నావా, తెలియక చేస్తున్నావా? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరం గలవారు ధన్యులు, వారి కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఎప్పుడు మనము ధన్యులమవుతామయ్యా? జనులంట మన మీద నిందలు వేస్తారు, హింసిస్తారు, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకుతారు. అయినా మీరు ఓర్చుకోవాలి, మీరు ధన్యులు. ఇంకెప్పుడయ్యా మనం ధన్యులం అంటే మనము సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వముండిన ప్రవక్తలను కూడా హింసించారు. దేవుడు తన వాక్యం ద్వారా చాలా స్పష్టంగా చెప్తున్నాడండి, మనకి ధన్యత ఎక్కడ కలుగుతుందంటే నా నిమిత్తం జనులను మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు అంటండి. ఇలా జరిగినప్పుడు మనం ఏం చెయ్యాలి? జనులు మనల్ని నిందిస్తున్నారు, హింసిస్తున్నారు, అబద్ధ మాటలు పలుకుతున్నారు, లేనిపోయిన మాటలు లేనిపోయిన నిందలు వేస్తున్నారు. ఆ మాటలన్నిటిని బట్టి వెంటనే మనము కోపపడిపోవాలా? వెంటనే వాళ్ళ మీదకి శత్రుత్వం పెంచుకోవాలా? వెంటనే మనము మరి కయ్యానికి మరి రెడీ అయిపోవాలా? ఏం చేయాలి? దేవుడు చెప్తున్నాడు, సంతోషించి ఆనందించుడి. ఎంత గొప్ప పరీక్ష పెట్టాడు దేవుడు. నువ్వు శిష్యుడిగా శిష్యురాలుగా ముందు ఈ మెట్టుని ఎక్కాలి. ఆ కొండ మీద శిష్యుని కూర్చోబెట్టి చెప్తున్న మాటలు అనేక మంది వింటున్నారు. ప్రభువు నోరు తెరిచి ఈ విధంగా బోధిస్తున్నారు. మీరు శిష్యుడిగా శిష్యురాలుగా ఉండాలంటే దీనత్వం కలిగి ఉండాలి, దుఃఖపడవారుగా ఓదార్చబడేవారు ఉండాలి, భూలోకాన్ని స్వతంత్రించుకున్న వారు ఉండాలి, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారుగా ఉండాలి, కనికరం గలవారుగా ఉండాలి, హృదయ శుద్ధి గలవారుగా ఉండాలి, సమాధాన పరుచువారుగా ఉండాలి. ఈనాడు చూడండి, సమాధాన పరుస్తున్నామా? చాలామంది మనుషుల మధ్యన చిచ్చులు పెడుతున్నారు. చాలామంది ఓర్చుకుంటున్నారా? హృదయ శుద్ధితో ఉంటున్నారా? దేవుని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది. ఇక్కడ ఫెయిల్ అయిపోతున్నాము, హృదయ శుద్ధి లేకుండా ప్రభువుని ఆరాధిస్తూ స్తుతిస్తున్నారండి చాలామంది. ఎందుకంటే ప్రియమైన వారు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. ఈ వ్యాధిని ఎవడు గ్రహింపగలడు? మనుషుడు ఎవడు కూడా గ్రహించలేడు. ఎందుకంటే మనకి ఏం తెలుసు? ఆ బాహ్య రూపం మనకు తెలుసు, కానీ దేవుడు బాహ్య రూపాన్ని చూసే దేవుడు కాదు. మన అంతరంగ స్వభావాన్ని, మన హృదయాలను చూసే దేవాది దేవుడు. ఒక ఉదాహరణ చెప్తున్నాను. పాత నిబంధనలో మరి సౌలు తర్వాత సౌలు భ్రష్టత్వాన్ని బట్టి దేవుడు పక్కన పెట్టేసి మరి వేరే రాజును నియమించాలన్నప్పుడు దేవుని ఆత్మ అక్కడ సమూయేలు పంపించింది. ఎక్కడికి? యెషయా కుమారులో ఒక ఉన్నాడు, అక్కడ పంపించాడు ప్రభువు. అక్కడ ఈ ప్రవక్తలు ఏం చేశాడు? యెషయా గారితో మాట్లాడుతూ నీకు ఎంతమంది కుమారులు అంటే కుమారులందరూ చూపించాడు. ఆయన ఏం చేస్తున్నాడు? ఎత్తు పొడవు రంగు చూస్తున్నాడు, కానీ అక్కడ దేవుడు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి చూడలేకపోతున్నాడు. దేవుడు ఇతను కాదు, ఇతను కాదు, ఇతను కాదు అంటే ఇంకా అక్కడ ఉన్నటువంటి కుమారులందరూ చూశాడు ప్రవక్త గారు. అయితే దేవుడు అంటున్నాడు, ఇతను కాదు, వీరి కాదు, వీరి కాదు అంటే అప్పుడు ఆ తండ్రిని అడుగుతాడు ప్రవక్త, అయ్యా నీకు ఇంకా ఎవరైనా కుమారులు ఉన్నారంటే, ఒకడు ఉన్నాడు చిన్న కుమారుడు, అడవిలో గొర్రెలను కాస్తూ ఉన్నాడు. పిలువు, వెంటనే పిలువు అంటే పిలిచాడు. అతను వస్తూ ఉండగానే దేవుడు, ఇదిగో నేను కోరుకున్న నా సేవకుడు, ఇతనిని నువ్వు అభిషేకం చేయాలి, రాజుగా చేయాలన్నప్పుడు దేవుడు అతని రూపాన్ని కానీ అతని ఆకారాన్ని కానీ చూడలేకని దేవుడు అతని మనస్సును చూశాడు. సేమ్ అదే పాయింట్లు మనం ఆలోచించినట్లయితే మనము మన బాహ్య రూపాన్ని, మనం ఎంత ఎత్తున్నామా, ఎంత అందంగా ఉన్నామా, ఎంత డబ్బు సంపాదించామా, ఈ ఊర్లో ఎంత గొప్ప మంచి పేరు ఉందా, ఇవేమి కూడా దేవుడికి లెక్కలేవు.
నీకు నాకు మన ఇంట్లో వారికి, సమాజంలో ఉన్న వారికి, సంఘంలో ఉన్న వారికి గొప్ప తప్ప దేవుని దృష్టిలో గొప్ప కాదు. దేవుడు ఏం చూస్తున్నాడంటే మన హృదయాన్ని చూస్తున్నాడు దేవుడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుడు వీటన్నిటిని బట్టి ఏం చేయమంటున్నాడు? మీరు ఓర్చుకోవాలి. నా నిమిత్తము నాకు శిష్యులై ఉండాలంటే నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలుకుతారు. మౌనంగా ఉండాలి. ఇంకా దేవుడు చెప్పాడు దేవుని వాక్యంలో ఇంకేం చెప్పాడు? శిష్యులకి ఏం చెప్పాడు? నీ పొరుగు వారిని ప్రేమించి నీ పొరుగు వారి కొరకు ఏం చేయమన్నాడు? ప్రార్థన చేయమన్నాడు. నీ శత్రువు కొరకు ప్రార్థన చేయమన్నాడు. ఎంత గొప్ప బాధ అండి. యేసు ప్రభుకు శిష్యులుగా ఉండాలంటే ఏం చేయాలంట? నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలనేది ఒక ఎత్తి. నీ శత్రువులను క్షమించమన్నాడు. నీ శత్రువు కొరకు ప్రార్థన చేయమన్నాడు. ఒక చెంప కొడితే రెండు చెంపేమన్నాడు. నేను హింసిస్తే, నేను బాధిస్తే వారిని క్షమించమన్నాడు. వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు. ఇక్కడ మనం ఫెయిల్ అయిపోతున్నాం. అందుకే అనేక మంది ఈ రోజుల్లో తగ్గింపు లేదు, ప్రేమ లేదు, విశ్వాసం లేదు, ఇవన్నీ కూడా లేకుండా పైకి డంబాలు కొట్టుకుంటూ మేము క్రైస్తవులు మనం చెప్పుకుంటూ అనేక కార్యాలు చేస్తున్నారు. కానీ దేవుని దృష్టిలో మాత్రం నిజమైన దేవుని పిల్లలుగా, నిజమైన శిష్యులుగా దేవుని దృష్టిలో కనబడలేకపోతున్నారు. దేవుడు మొట్టమొదటిగా చెప్పాడు, సర్వలోకానికి వెళ్ళి ప్రజలందరినీ క్రైస్తవుని చేయండి అని యేసుప్రభు ఎక్కడ చెప్పలేదు. కానీ ఈ లోకము గుర్తించింది, శిష్యులు చేస్తున్న గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు లోకం గుర్తించి ఈ లోకాన్ని తలక్రిందులు చేస్తున్నారే, వీర్రా క్రైస్తవులు అంటే అన్నారు. నువ్వు చేస్తున్న పనులను బట్టి ఈ సమాజం అనాలి నిన్ను క్రైస్తవుడురా, ఇతరులు నిజమైన క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవుడు అని అనాలి. ప్రియమైన వాళ్ళరా, చూసినట్లయితే దేవుడు ఇంకా మనకి ఈ భూమి మీద ఉన్నప్పుడు ఈ భూమి మీద నువ్వు నీ శిష్యుడుగా ఫలించాలని అన్నాడు దేవుడు. వాటిని పాటిస్తూ ఇవి నీ హృదయంలో ఉన్నాయి. ఏదైతే నీ హృదయం ఏదైతే భయంకరమైన వ్యాధితో ఉందో ఆ వ్యాధిని తొలగించుకుని నీ హృదయంలో ఈ మాటలు పెట్టుకోమన్నాడు. ఏమిటా మాట అంటే నువ్వు ఫలించి అభివృద్ధి అవ్వాలి, ఆత్మఫలం కలిగి ఉండాలి. ప్రియమైన వాళ్ళు, శిష్యుడిగా ఉన్నవాడే కలిగి ఉండాలి ఆత్మఫలము. ఇగో శరీర కార్యాలు, గలతీ రాసిన పత్రిక ఉంటా శరీర కార్యాలు 5వ అధ్యాయం చూసినట్లయితే శరీర కార్యాలు ఏదైతే ఉన్నాయో వీటన్నిటిని విడిచిపెట్టాలి. నూతన సృష్టిగా చేయబడ్డావే, ఒక శిష్యుడిగా పిలువబడ్డావే, సంఘంలో చేర్చబడ్డావే, నువ్వు ఫలించి ఈ ఫలాలను బట్టి ఈ లోకం నిన్ను క్రైస్తవుడురా, క్రీస్తు బిడ్డరా అని పిలుస్తుంది. ప్రియమైన వాళ్ళారా, ఏమిటయ్యా ఫలం అంటే మనకు తెలుసు, ఇది కూడా తెలుసు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ అధ్యాయం 22 వచనంలో ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
వీటిని ఒక క్రైస్తవుడు మెడలు వేసుకుని ఆదరణ భూషితురాలుగా ఒక క్రైస్తవుడు ఉండాలి, క్రైస్తవురాలు ఉండాలి. దేవుని ప్రేమను కలిగి ఉండాలి, దేవుని ప్రేమను క్రియలో చూపించాలి. నువ్వు సంతోషంగా ఉండాలి, నీ సంతోషాన్ని మరి సంఘంలో నీ కుటుంబంలో కనపరచాలి. నువ్వు సమాధానం కలిగి ఉండాలి, అందరితో దీర్ఘశాంతం కలిగి ఉండాలి, దయారత్నం కలిగి ఉండాలి, అందరి మీద మంచితనము, అందరితో మంచితనం కలిగి ఉండాలి, దేవుని మీద విశ్వాసం కలిగి ఉండాలి. నువ్వు సాత్వికుడుగా నెమ్మది జీవితం కలిగి ఉండాలి, ఆశా నిగ్రహం కలిగి ఉండాలి. ప్రియమైన వారా, ఎక్కడ నిగ్రహించుకోకుండా చాలామంది పడిపోతున్నారు, దేవుని ప్రేమను కోల్పోయారు. మొదటి వారు కడపటి వారు అయిపోతున్నారు, కడపటి వారు మొదటి వారు అయిపోతున్నారు. నిన్న కాక మొన్న వచ్చిన వారు మరి అనేక రకాలుగా అభివృద్ధి అవుతుంటే ఎప్పటి నుండో ఉన్నటువంటి క్రైస్తవులు 20-30 సంవత్సరాలు ఉన్నటువంటి వారు ఉన్నవారు ఉన్నట్టుగానే మరి పాలు తాగిన పిల్లలు ఎదగపోతే ఆ తల్లికి తండ్రికి ఎంత బాధగా ఉంటుందో. పాలు తాగు శిష్యులు ఏమైపోవాలో, పాలు విడిచిపెట్టి ఆ ఆహారానికి రావాలి. ఆహారం తర్వాత బలమైన ఆహారం రావాలి. దేవుడు తన పిల్లల విషయాన్ని కూడా అదే కోరుకుంటున్నాడు. మీరు మరి ఎప్పుడైతే విశ్వసించి ఎప్పుడు సంఘంలో చేర్చబడ్డారో మీరు ఉన్నవాళ్ళు ఉన్నట్టుగానే పాలు తాగు పిల్లలుగా ఉన్నారు, కానీ మీ క్రియలో ఏనాంటి మార్పు లేదు. ఎందుకని మార్పు లేదంటే ఇదిగో మీలో ఈ ప్రేమ నశించిపోయింది, సంతోషం పరిపూర్ణం అవ్వట్లేదు, సమాధానం ఉండట్లేదు. ఎందుకు సమాధానం ఉండట్లేదు? ఒక ఇంట్లో మరి అత్తకి కోడలకి సమాధానం ఉండదు, సమాధానం ఉండదు. తల్లిదండ్రులకి మధ్యన సమాధానం ఉండదు, కొడుకులకి పిల్లలకి తల్లిదండ్రులకి సమాధానం ఉండదు, ఇరుగు పొరుగు వారితో సమాధానం ఉండదు. ఒకే సంఘంలో ఒకే రట్టులో ఒకే పాత్రలో పాలు పంచుకుంటాం, సమాధానం ఉండదు, దేవుని ప్రేమ ఉండదు. ఇవే మనము ఈ స్టెప్పులు మనం దాటకుండా, ఈ శిష్యరకాన్ని మనము సంపూర్ణ చేయకుండా క్రైస్తవుడిగా నువ్వు ఎలా పిలువబడుతున్నావు? ఈ రోజుల్లో గొప్పలకు వెళ్ళిపోతున్నారు, డంబాలు, ఎంతెంతో గొప్పగా చేశాము, ఎంత హుందాగా చేశాము, మన కొరకు మన సంఘం కొరకు ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారని డంబాలకు పోతున్నారు. కానీ ఆయన చేసిన ఆ బలియాగంతో పోల్చుకుంటే, ఆయన చేసిన ఆ శిలువ యాగంతో పోల్చుకుంటే, ఆయన చేసిన గొప్ప పనిని బట్టి చూసుకుంటుంటే, ఆ గొప్ప రక్షణ కార్యాన్ని బట్టి చూసుకుంటున్నట్లయితే, ఆయన చూపిన ప్రేమ కానీ, ఆయన చూపిన జాలి కానీ, దయ కానీ, కరుణ కానీ, ఆయన క్షమాగుణం కానీ ఏది మనలో లేనప్పటికీ మనము దిక్కుమాలిన మన వారము, పనికి మాలిన వారు, ఎందుకు పనికిరాని వారము అయినప్పటికీ దేవుడు తన గొప్ప ప్రేమను మన ఎడల చూపించాడు. మనం ఇంకా బలహీనంగా ఉన్నప్పుడే తన ప్రేమను, తన కృపను మన మీద పొడిగించి మనం రక్షించాడే. శిష్యులుగా చేయండి అని శిష్యులుగా అప్పగించాడే. మరి శిష్యులుగా చేయబడ్డప్పుడు మనము శిష్యులుగా మనం చేయవలసిన కర్తవ్యాన్ని, ఆ బాధ్యతను ఎరిగి దేవుని కొరకు రోషం కలిగి మనం బ్రతకాలి, మనం జీవించాలి. అప్పుడే ఈ లోకము వీడు నిజమైన క్రైస్తవుడరా, నిజమైన దేవుని కుమారుడు, నిజమైన క్రైస్తవురాలు, ఒక దొరక వలె ఓ అక్క, ఓ చెల్లి, ఓ తల్లి, నువ్వు దొరక వలె మంచి సాక్ష్యాన్ని పొందుకుంటావు. ఓ అన్న, ఓ తమ్ముడు, ఓ తండ్రి, నువ్వు కూడా ఆ శిష్యుల వలె, మనమందరం శిష్యుల వలె మంచి పేరు సంపాదించుకుందాము. రండి, రోషం కలిగి జీవిద్దాం. ప్రభు రాకడ సమీపంగా ఉంది. మనమందరము నమ్మకమైన, నాణ్యమైన, నమ్రత కలిగిన క్రైస్తవులుగా జీవిద్దాం. దేవుడే మనలను మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. మీకు ఏమన్నా మరి ప్రార్థన అవసరతలు నా ఫోన్ నెంబర్ కింద వస్తుంది. నా ఫోన్ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. దయచేసి ఫోన్ చేయొద్దు, మెసేజ్ పెట్టండి. మీ మెసేజ్ మేము చూచి చదివి మీ కొరకు ప్రార్థన చేస్తాం. అవసరమైతే వాట్సాప్లో మీకు రిప్లై పెడతాం. ఈ యొక్క సందేశం మీద ఏమైనా ప్రశ్నలు, డౌట్ ఉన్నట్లయితే ప్రశ్నలు కూడా మీరు అడగచ్చు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దేవుడు దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని మరి ఈ కార్యాన్ని ముగిస్తున్నాం. తదుపరి మరి వాక్య కూడికలో ప్రభుని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని మాట్లాడుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, సర్వోన్నతుడా, జీవాధిపతి, నీకు స్తోత్రమైన జాలిగల దేవా, జీవం గల ప్రభువా, నీకు స్తోత్రం తండ్రి. నీ ప్రేమ ఎంత గొప్పదనైనా తండ్రి, ఎందుకు పనికిరాని వారమైన మేమునైనా మా పట్ల మీరు చూపిన ప్రేమ ఎంతో గొప్పదనైనా తండ్రి. ప్రభువా నీకు స్తోత్రం నైనా తండ్రి. ఈ లోకంలో ప్రభువా మమ్మల్ని మరి క్రైస్తవులుగా మరి మీరు ఏర్పాటు చేసుకున్న విధానం బట్టి మీకు స్తోత్రం తండ్రి. క్రైస్తవులు చేయవలసినటువంటి ఆ విధుల కంటే శిష్యులుగా మేము ఈ లోకంలో జీవించి చేయవలసిన పనులు అనేకమైన ఉన్నాయి నైనా. వాటన్నిటిని మేము మా జీవితంలో అన్వయించుకుని క్రియారూపంగా ప్రభు మేము పాటిస్తూ నీ కొరకు సత్య సాక్షులుగా జీవించడానికి సహాయం చేసి ప్రార్థిస్తున్నాం. దేవానికి స్తోత్రములు తండ్రి. మేము కూడా ప్రభువా నీ సువార్త పనులు ప్రభువా మా వంతు బాధ్యత నెరవేర్చడానికి సహాయం చేయండి. వాక్యమైనటువంటి కుటుంబాలను బట్టి, వాక్యమైనటువంటి బిడ్డలను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఆ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలను, వారు కలిగి ఉన్న పాడి పంటలను ప్రభు, ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని తండ్రి. ముఖ్యంగా ప్రభువా ఈ లోక సంబంధమైన ఆశీర్వాదం కంటే పరలోక సంబంధమైన ఆశీర్వాదం ఎంతో గొప్పదని మేము నమ్మినైనా దాని కొరకు మాత్రమే ప్రభు మేము జీవించడానికి మీ కృపను మా మీద పొడిగించమని మా ప్రాణప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. Thank you. అందరికి వందనాలు. God bless you.